ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కోసం ఉద్యమించాలని అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ అధ్యక్ష కార్యదర్శులు బొడ్డు కళ్యాణరావు, జేవీ ప్రభాకర్లు పిలుపునిచ్చారు. విశాఖలో అంబేద్కర్ భవన్లో జరిగిన media సమావేశంలో నూతనంగా ఎన్నికైన కమిటీని పరిచయం చేసి అంబేద్కర్ జయంతి మహోత్సవాల కరపత్రాన్ని ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడారు. సమానత్వం, స్వేచ్ఛ, స్వాతంత్ర్యం కోసం నిర్మితమైన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని, ప్రస్తుత బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నంలో ఉందని విమర్శించారు. బీజేపీ, ఆర్ఎస్ఎస్ తమ సొంత రాజ్యాంగాన్ని అమలు చేస్తూ భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేస్తోందని ఆరోపించారు. ప్రభుత్వ సంస్థలన్నింటినీ విక్రయిస్తూ ఎస్సీ, ఎస్టీలకు ఉపాధి లేకుండా రిజర్వేషన్లను దూరం చేసే పన్నాగం పన్నుతోందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రైవేటు రంగంలో కూడా రిజర్వేషన్ కల్పించే బిల్లును ప్రవేశపెట్టాలని ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామన్నారు. ఈ మేరకు త్వరలో కేంద్ర మంత్రులు, ఎంపీలకు వినతిపత్రం ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ నెల పద్నాలుగున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఏఎంఎస్ ఆధ్వర్యంలో ఉదయం ఎనిమిది గంటలకు ఎన్ఐసి కూడలిలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలల అలంకరణ, అదేవిధంగా సాయంత్రం నాలుగు గంటలకు ఎన్ఐసి కూడలి నుంచి అంబేద్కర్ భవన్ వరకు ఊరేగింపు అనంతరం భవనంలో భారీ సభ నిర్వహించినట్లు తెలిపారు.
జయప్రదంగా అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ విశాఖపట్నం వారిని నడి జరిపించే నిమిత్తం పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పత్రికా సమావేశంలో మొదటగా మా నూతన కార్యవర్గాన్ని కూడా పత్రికా పత్రికా మిత్రులందరూ కూడా పరిచయం చేయడం జరుగుతుంది. బొడ్డు కళ్యాణరావు అధ్యక్షులు, అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ, అలాగే ప్రభాకర్ జేవి గారు ప్రధాన కార్యదర్శి, అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ, జి సత్యనారాయణ గారు కోశాధికారి, అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ, ఉపాధ్యక్షులు మధ్య అప్పలకొండ, అలమండ ప్రసాదు, సహాయ కార్యదర్శులు Battula Gautam Babu, Pativada Rambabu, E C member executive members Kaditi Sadhu, Tirukoti Chiranjeevi, Tadi Kantharao, Sama Rajulu, Akula Jayendra, Bona Apparao గారు, రాపా శంకర్, రాజాన సరస్వతి. ఇది మా నూతన కార్యక్రమం. మిత్రులారా, ఈరోజు అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ ఆధ్వర్యంలో పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం ముఖ్యమైన కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై ముప్పై నాలుగవ జన్మదిన వేడుకలు చాలా ఘనంగా జరిపించాలని సదుద్దేశంతో అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ నూతన కార్యవర్గం ఉభయ జిల్లాలైనటువంటి అనకాపల్లి, విశాఖపట్నంలో ఉన్న బహుజనులు, అలాగే అంబేద్కరీలు, అలాగే అంబేద్కర్ వాదులు, అదేవిధంగా అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ జీవితకాల సభ్యులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని సదుద్దేశంతో మిమ్మల్ని అందరినీ కూడా పత్రికా సమావేశం ద్వారా ఈ యొక్క విశాఖ నగర ప్రజలకి, అదేవిధంగా అనకాపల్లి జిల్లా ప్రజలకి ముఖ్యంగా ఈ పత్రిక ద్వారా తెలియపరచడం ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ప్రధాన అంశాలైనటువంటి అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, అంబేద్కర్ సిద్ధాంతాన్ని, అంబేద్కర్ సమన్వయాన్ని పెంపొందింపజేయడానికి అన్ని సామాజిక వర్గాల్ని కూడా ఏకం చేసి ఇది ఒక అంబేద్కరీలైనటువంటి ఒక ఏదో ఒక సామాజిక వర్గానికి సంబంధించినట్టు కాదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు యావత్ భారతదేశంలో ఉన్న ప్రజానీకానికి, అతి ముఖ్యంగా ఈ దేశంలోని వివక్ష ఉంది కాబట్టి ఆ వివక్షకు గురైన తాలూకా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ తాలూకా జయంతి ఉత్సవంలో పాలు పంచుకోవాలని, మనందరి వాడు అంబేద్కర్, అంబేద్కర్ మన అందరికీ అన్నీ చేశారు. మనం కూడా అంబేద్కర్ జయంతి ఉత్సవంలో కులాలకి, మతాలకి, రాజకీయ పార్టీలకి అతీతంగా ఈ సంవత్సరం నూట ముప్పై నాలుగవ జయంత్యోత్సవాల్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ కార్య నూతన కార్యవర్గం జయప్రదంగా నడిపించడానికి మీరందరూ సహకరించాలని, అదేవిధంగా ఈ తాలూకు సమాచారాన్ని అంతటిని కూడా మరి media ద్వారా, ఎలక్ట్రానిక్ media ద్వారా, పత్రికల ద్వారా అందరికీ ఈ యొక్క ఉభయ జిల్లాల్లో ఉన్న మా సభ్యులందరికీ, మా ప్రజలందరికీ మా తెలియజేయాలని సదుద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా మా ప్రధాన కార్యదర్శి మిగతా అంశాలన్నీ పత్రికాముఖంగా తెలియపరచాలని కోరుకుంటున్నాను.
మిత్రులందరికీ అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ తరపున మరొకసారి నేను ఆహ్వానం పలుకుతున్నాను. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఈ ప్యానల్ ఘన విజయం సాధించిన సంగతి మీ అందరికీ తెలుసు. ఈ కార్యక్రమాన్ని వెంటనే, మాకు ఎంతో సమయం లేదు, అయినా సరే మేము మా ప్రయత్నాలు గట్టిగా చేస్తున్నాం. మేము బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ ఏప్రిల్ నెల అనేది మహనీయులు పుట్టినటువంటి నెల ఇది. ఐదో తారీఖున బాబు జగజీవన్ రామ్ గారు జయంతి, అలాగే పదకొండో తారీఖున మహాత్మా పూలే జయంతి, అలాగే ఇప్పుడు పద్నాలుగో తారీఖున బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగు ఒక జయంతి జరపడానికి అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ సిద్ధంగా ఉంది. మేమందరం కూడా కోరుకునేది ఏంటంటే, భారతదేశంలో రాజ్యాంగం రాయకముందు స్వేచ్ఛ, సమానత్వం, స్వతంత్రం అనేటటువంటి అంశాలు భారతదేశంలో లేనే లేవు. ఎందుకంటే భారతదేశం ఐదు వందల సంస్థానాలుగా విడిపోయినటువంటి ఒక భారతదేశం ఇది. సో అప్పుడు రాజులు పరిపాలించేవారు కాబట్టి ఎలాంటి హక్కులు లేవు. మనుషులందరూ సమానమే, అందరికీ స్వేచ్ఛ స్వతంత్రం కావాలా అనేటటువంటి ఒక గొప్ప సూత్రాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా మనందరికీ తెలియజేశారు. సో ఈవేళ ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం అనే దానికి తూట్లు పొడిచేటటువంటి వాళ్ళు రాజ్యాంగంలో ఉన్నారు, అక్కడ అధికారంలో ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఏమంటుందంటే అసలు ఈ రాజ్యాంగమే పనికిరాదు, ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు ఆర్ఎస్ఎస్ బీజేపీ ఏమంటుందంటే ఈ దేశానికి మనుస్మృతి సరిపోతుంది, రాజ్యాంగం అక్కర్లేదు, సో దాని ద్వారానే మన పరిపాలన సరే సాగించాలా అని చెప్పేసి అరవై ఐదు సంవత్సరాలుగా భారత జాతీయ జెండాని ఎగరవేయనటువంటి ఒక సంస్థ అది. వాళ్ళు ఇప్పుడు దేశభక్తులుగా చలామణి అవుతున్నారు. మనందరం కూడా స్వతంత్రం పోరా పోరాటంలో పాల్గొని త్యాగాలు చేసిన వాళ్ళందరినీ కూడా వాళ్ళు దేశద్రోహులుగా చిత్రీకరించేటటువంటి ఒక కార్యక్రమం చేస్తున్నారు. విద్వేషపూరితమైనటువంటి ప్రసంగాల ద్వారా మనుషులకి మరి మధ్య విభజన రేఖ సృష్టించాలనుకుంటున్నారు. ఇంక రెండోది ఏంటంటే ఆర్థికంగా ఈవేళ నిలదొక్కుని ఆత్మగౌరవంతో జీవించడానికి కోసరంగా భారతదేశంలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్లు పెట్టారు. ప్రభుత్వ రంగ సంస్థల్లో రిజర్వేషన్స్ ఉన్నాయి. మరి ఈవేళ అందరం మేమందరం కూడా విశాఖపట్నం లాంటి మహానగరంలో ఉన్నామంటే ప్రధానమైన కారణం ఆ ప్రభుత్వ రంగ సంస్థలు ఉండడమే. ఈవేళ కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ అమ్మేటటువంటి సమయంలో బిహెచ్పిని అమ్మేసి, ఎల్ఐసిని అమ్మేసి, స్టీల్ ప్లాంట్ని అమ్మేసి, ఎంతో త్యాగాలతో సాధించుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ను కూడా అమ్మేసి మనకి ఎవరికి కూడా రిజర్వేషన్స్ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ఎవరు కూడా అందులో ప్రవేశం లేకుండా చేసిన పరిస్థితుల్లో మేము ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్స్ కావాలని చెప్పేసి నేను గవర్నమెంట్ మేము డిమాండ్ చేస్తున్నాం. ఎంపీ ఎంపీలందరికీ కూడా విజ్ఞాపన పత్రాలు సమర్పించడం జరుగుతుంది. ముఖ్యంగా సా సోషల్ జస్టిస్ మినిస్టర్ గారు ఎవరైతే ఉన్నారో రామదాస్ అథవాలే గారిని కూడా మేము పర్సనల్గా కలుస్తాం. వెళ్ళి ఖచ్చితంగా ఈ బిల్లు పెట్టమని అడుగుతాం, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్స్ కల్పించాలని చెప్పేసి. ఇంకో మూడో అంశం ఏంటంటే భారతీయులు భారతదేశంలో ఉండే దళితులందరికీ రక్షణ కలిగించేటటువంటి ఒక చట్టం ఒకటి ఉంది మనకు. అది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అట్రాసిటీ యాక్ట్. ఆ అట్రాసిటీ యాక్ట్ పూర్వం ఎవరైనా సరే దళితుల మీద అత్యాచారం హత్య చేసినప్పుడు వెంటనే రిమాండ్కి పంపించేటటువంటి ప్రయోజనం అందులో ఉంది. ఒక ప్రత్యేకమైన చట్టం అది, ఇతర చట్టాల్లో కాదు అది. అయితే ఇప్పుడు ఏం చేశారంటే ఆ చట్టాన్ని కూడా నీరుగార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. స్టేషన్ బెయిల్ ఇచ్చేస్తున్నారు. మర్డర్ చేసినోడికి, రేప్ చేసినోడికి కూడా స్టేషన్ బెయిల్ ఇచ్చేస్తున్నారు. ఏడు సంవత్సరాల కంటే ఎక్కువ పడితేనే రిమాండ్ పెట్టాలని చెప్పేసి ఎక్కడో కేసులో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. దాన్ని దీనికి కూడా అప్లై చేస్తున్నారు. మేము దాన్ని చాలా ఖండిస్తున్నాం దాన్ని. దీని గురించి కూడా ఎస్సీ కమిషన్ ఏదైతే ఉందో దేశంలో ఎస్సీ కమిషన్ మేము కలుస్తాం వెళ్ళి. ఖచ్చితంగా దళిత సంఘాలన్నింటిని కూడా ఐక్యం ఐక్యం చేసుకోవడం ద్వారానే మేము ఈ కార్యక్రమం చేస్తాం. అంబేద్కర్ భవన్ అనేది ఆలోచనల కేంద్రంగా, ఒక విజ్ఞాన కేంద్రంగా, ఉపాధి కలిగించేటటువంటి ఒక గొప్ప కేంద్రంగా దీన్ని తయారు చేయాలనేటువంటి సంకల్పంతో ఈ నూతన కమిటీ ఉంది. కాబట్టి అందరూ సహకరించాలా. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరికీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇదే. అలాగే అగ్రవర్ణాల్లో ఉండేటటువంటి పేదలకు కూడా రాజ్యాంగం ఉపయోగపడుతుంది. అందుకని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేసేది అంటే మీ ద్వారా దళిత బహుజనులు అందరూ కూడా, మైనారిటీలు అందరూ కూడా, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ కూడా, అగ్రవర్ణాల్లో ఉండేటటువంటి వాళ్ళు పేదలందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతికి మీరు రావాలని కోరుతున్నాం. నూట ముప్పై నాలుగో జయంతికి ఎల్ఐసి దగ్గర ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి సాయంత్రం నాలుగు గంటలకి పూలమాలేస్తాం. అక్కడి నుంచి ఐదు గంటలకి బయలుదేరి ప్రదర్శన ద్వారా ఇక్కడికి వస్తాము. ప్రదర్శన జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ బహిరంగ సభ జరుగుతుంది. అందులో మన జిల్లా కలెక్టర్ గారు పాల్గొంటున్నారు. అలాగే అనకాపల్లి జిల్లా జాయింట్ కలెక్టర్ గారు కూడా ఇందులో పాల్గొంటున్నారు. అలాగే గగారిన్ అని ఒక ఐఆర్టీఎస్ ఆఫీసర్ గారు కూడా ఒక వక్తగా వస్తున్నారు. అలాగే ఇండస్ట్రీస్లో ఉన్నటువంటి జనరల్ మేనేజర్స్ ఎవరైతే ఉన్నారో బాధ్యత కలిగిన వాళ్ళు వాళ్ళందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. సో దీన్ని డెవలప్ చేయాలంటే ఖచ్చితంగా మేము అలాగే ఈ ఈ సందర్భంగా మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. గొల్లబాబురావు గారు, గౌరవ గొల్లబాబురావు గారు మన అభివృద్ధి కోసరంగా ఎంపీ గారు ఇరవై ఐదు లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. సో వారికి మీ ద్వారా, media ద్వారా మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కూడా మాకు అంబేద్కర్ భవన్ అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొన్న జరిగినటువంటి గ్రూప్ టూ ఎగ్జామినేషన్లో అంబేద్కర్ విజ్ఞాన కేంద్రం ద్వారా ఇరవై రెండు మంది పిల్లలు సెలెక్ట్ అయ్యారు. అలాగే ఒక ఒక ఆయన గ్రూ సివిల్ జడ్జి, జూనియర్ సివిల్ జడ్జిగా కూడా సెలెక్ట్ అయ్యారు. కాబట్టి విజ్ఞాన కేంద్రాన్ని కూడా అందరూ ఉపయోగించుకోవాలి, పిల్లలందరూ ఉపయోగించుకోవాలని మేము కోరుతున్నాం. అందరికీ అది అందరికీ అందుబాటులో ఉంది, not only for schedule caste or schedule tribe. So ఇది కార్యక్రమం దయచేసి మీ ద్వారా ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుతాను.